ఏలూరు జిల్లాలో మధ్యతరహా సాగునీటి ప్రాజెక్టులో ఒకటైన tammileru జలాశయం మరమ్మతులు ఆలస్యమవుతాయని ఇరిగేషన్ అధికారులు చెబుతున్నారు. ఇటీవల అల్పపీడన ప్రభావంతో నెల రోజుల పాటు భారీ వర్షాలు కురవడంతో ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేసింది చేరింది. దీంతో పనులకు ఆటంకం ఏర్పడింది. ప్రాజెక్టు ఆధునీకరణ నిమిత్తం జపాన్ ఆర్థిక బ్యాంకు నుంచి రెండు వేల పద్దెనిమిదిలో పదహారు పాయింట్ తొంభై ఒక్క కోట్ల రుణం మంజూరైంది. రెండు వేల ఇరవై మూడులో ప్రాజెక్టు కింద పంట కాలువల మరమ్మతుల కోసం పద్దెనిమిది కోట్లను టెండర్లు ఖరారు చేసి అదే ఏడాది ఫిబ్రవరిలో ఎడమ కాలువ మరమ్మతులను అధికారులు ప్రారంభించారు. ప్రాజెక్టుకు మరమ్మతులు పూర్తయితే జలాశయం నుంచి సాగునీటి సంఘాలకు అడ్డంకులు తొలగిపోతాయి. ప్రాజెక్టు పరిధిలోని కుడి ఎడమ కాలువలతో పాటు మంకొల్లు కాలువకు సంబంధించి డెబ్బై కిలోమీటర్ల మేర ఏడు వందల అరవై ఐదు పనులను అధికారులు గుర్తించారు. వాటిలో అవసరమైన పనులను తొలుత ప్రారంభించారు. పంట కాలువల్లో పూడిక తీతతో పూడిక తీతతో స్లూయిజ్లు మరమ్మతులు, కాలువలు గేట్లు అవసరమైతే పునర్నిర్మాణం కూడా చేపడుతున్నారు. వీటితో పాటు జలాశయం ప్రధాన కట్టను కోటితో మరమ్మతులు చేపట్టనున్నట్లు ఇరిగేషన్ ఎస్సీ చెబుతున్నారు. ప్రాజెక్టు ప్రాంతంలో ఇన్స్పెక్షన్ రూము, జనరేటర్ రూము నిర్మాణాలు కూడా చేపట్టనున్నారు. గతేడాది తొలకరి నాటికి పంట కాలువల పనులు పూర్తి చేయాలని భావించిన తొలకరిలో కురిసిన వర్షాల వల్ల పనులు నిలిచిపోయాయి. ప్రాజెక్టులో నీటి నిల్వలు తగ్గాక పనులు ప్రారంభించాలని అనుకుంటున్నా తరుణంలో గతేడాది డిసెంబర్ నెలలో ఏర్పడిన తుఫాను వల్ల పనులు ముందుకు కదలలేదు. ఈ నేపథ్యం ఈ ఏడాది వేసవిలో కొంతమేర పనులు చేపట్టారు. ఇప్పటి వరకు సుమారు కోటి యాభై లక్షల విలువైన పనులు పూర్తయినట్లు ప్రాజెక్టు నీటిపారుదల శాఖ అధికారులు చెబుతున్నారు. tammileru ఆయకట్ట tammileru project కింద రిజర్వాయరు ఎగువ భాగంలో ఇరవై పాయింట్ రెండు వందల ఎనభై ఎకరాలు, దిగువ భాగంలో ఏలూరు వెళ్లే ఇరువైపులా పదిహేను కాలువల ద్వారా పద్నాలుగు పాయింట్ రెండు వందల ఎకరాలు సాగుతున్నాయి. ఏలూరు జిల్లాలోని తలార్లపల్లి, ఎర్రంపల్లి, ఎడవల్లి, కళ్యాణపాడు, తవ్వచీలక, రాయుడుపాలెం గ్రామాల్లోని నాలుగు వందల డెబ్బై ఐదు ఎకరాల పల్లం భూములకు, మూడు పాయింట్ ఏడు వందల అరవై తొమ్మిది ఎకరాల మెరక భూములకు నీరు అందుతుంది. అలాగే పోలవరం, చాట్రాయి, దుమ్ముగూడెం, తుమ్ముగూడెం, మంకొల్లు, సోమవరం గ్రామాల్లో ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఐదు ఎకరాలు పల్లం భూములకు, మూడు పాయింట్ సున్నా డెబ్బై ఎకరాల మెరక భూములకు సాగునీరు లభిస్తుంది. నీటి మట్టం తగ్గిన వెంటనే మరమ్మతులు చేపడతాం. అల్పపీడనం, రుతుపవనాల ప్రభావంతో కురిసిన వర్షాలకు tammileru ప్రాజెక్టులోకి గరిష్ట స్థాయిలో నీరు చేరింది. దీంతో పంట కాలువల మరమ్మతులు చేయటం సాధ్యం కావటం లేదు. జలాశయంలో నీటి మట్టం తగ్గాక జిల్లా వన ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కాలువలను పటిష్టం చేయడానికి చర్యలు తీసుకుంటాం అని tammileru project డిఈ శ్రీనివాసరావు తెలిపారు.